తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. సచివాలయంలో శుక్రవారం మున్సిపల్ పరిపాలనా పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ మలేషియా ప్రతినిధి బృందం కలిసింది. ఈ సమావేశంలో మలేషియాలోని సెలాంగార్ స్టేట్ ఎక్స్కో మంత్రి Papparayudu, Klang M P Ganapathirao, Malaysia Andhra business chamber ప్రతినిధులు, పలు ప్రైవేట్ సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ అమరావతి నిర్మాణ పురోగతిని మలేషియా బృందానికి వివరించారు. ఆయన మాట్లాడుతూ అమరావతిని ప్రపంచంలోని టాప్ ఫైవ్ రాజధానుల్లో ఒకటిగా అభివృద్ధి చేస్తున్నామని, ఇప్పటికే యాభై ఒక్క వేల కోట్ల విలువైన పనుల టెండర్లు పూర్తయి పనులు ప్రారంభమైనట్లు తెలిపారు. మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్లను ఏడాదిన్నరలోగా, పదిహేను వందల కిలోమీటర్లు లేఅవుట్ రోడ్లను రెండేళ్లలోగా పూర్తి చేస్తామని, అలాగే అధికారుల, ఉద్యోగుల, ప్రజాప్రతినిధుల కోసం నాలుగు వేల ఇళ్లను వచ్చే మార్చి నెలాఖరులోగా పూర్తి చేయాలనే లక్ష్యాన్ని పెట్టుకున్నట్లు చెప్పారు. సచివాలయ టవర్లు, అసెంబ్లీ, హైకోర్టు భవనాలను రెండున్నరేళ్లలోగా పూర్తి చేసే విధంగా ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. ఇటీవల వర్షాల వలన కొంత ఆలస్యం జరిగినప్పటికీ పనులు వేగవంతం అవుతున్నాయని తెలిపారు. మలేషియా ప్రతినిధులు రాబోయే ఐదేళ్లలో ఆరు వేల కోట్ల నుంచి పదివేల కోట్ల వరకు పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమని, ముఖ్యంగా విద్య, tourism, hospitality, trade and commerce, real estate, Telugu సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన ప్రాజెక్టులలో ఆసక్తి చూపుతున్నట్లు వెల్లడించారు. మలేషియాలోని సైబర్ జయ యూనివర్సిటీ, అమరావతిలో మెడికల్ యూనివర్సిటీ స్థాపనకు ముందుకు రాగా, బెర్జయా గ్రూప్ ఐదు స్టార్ హోటళ్ల ఏర్పాటు ప్రతిపాదనను ఉంచింది. ఇంకా ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మున్సిపల్ పరిపాలనా ప్రధాన కార్యదర్శి సురేష్ కుమార్, ఏపీ సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు, అదనపు కమిషనర్ భార్గవతేజ మరియు Deputy Director Communications and Investments Head S E A Region M Siddharthavarma పాల్గొన్నారు.